హలో గైస్, నమస్తే, welcome to Naya News. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఒకసారి చూద్దాం. సో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఈసారి భారీ పోలింగ్ అయితే జరిగింది. ప్రజలు తమ యొక్క ఓటు హక్కును బాగా వినియోగించుకున్నారు. సో గ్రౌండ్ లెవెల్లో ఏ పార్టీకి ఇక్కడ ఎడ్జ్ ఉండబోతోంది, ఏ పార్టీ సెకండ్ పొజిషన్లో ఉండబోతోంది అనేది ఒకసారి మనం తెలుసుకుందాం ఈ విశ్లేషణలో. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల గురించి కూడా ఒకసారి క్లుప్తంగా చూద్దాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో మొత్తం పది సెగ్మెంట్లు ఉంటే పది సెగ్మెంట్లో కూడా వైసీపీ గెలుచుకుంది. టీడీపీ ఒక్కచోట కూడా గెలుపొందలేదు. సో నెల్లూరు జిల్లా ఎంపీ స్థానాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం చాలా వరకు నాయకులు, ముఖ్యంగా అభ్యర్థుల మార్పు జరిగింది. ఇటు తెలుగుదేశం పార్టీ తరపున జరిగింది, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కూడా జరిగింది. సో ముఖ్యంగా నెల్లూరు జిల్లా అంటేనే ఇటు కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటి జిల్లా. ఆ తర్వాత ఆ కంచుకోట కాస్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అయింది. పొలిటికల్గా చాలామంది నాయకులు ఇక్కడి నుంచి వచ్చి రాష్ట్రంలో గొప్ప పేరు సంపాదించారు. సో అలాంటి జిల్లా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా డిఫరెంట్ ఫలితాలు ఇవ్వబోతోందనేది కూడా స్పష్టంగా తెలుస్తోంది. నెల్లూరు జిల్లాలో ముందు కావలి నియోజకవర్గం గురించి చూద్దాం. కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఇక టీడీపీ తరఫున ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి పోటీ చేశారు. ఆయన మైనింగ్ కింగ్ అనే చెప్పుకోవాలి. రియల్ ఎస్టేట్ సంస్థలు, మైనింగ్ వ్యాపారాలు చేస్తూ ఉన్నారు ఆయన. సో కావ్య కృష్ణారెడ్డి టీడీపీ తరఫున ఆయన కొద్ది కాలంగా ఇక్కడ రాజకీయంగా ముందుకు ఉన్నారు. సో ఈసారి కావ్య కృష్ణారెడ్డికి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈసారి ఇద్దరి మధ్య నువ్వా నేనా అన్న రేంజ్లో పోటీ జరిగిందని చెప్పుకోవాలి. ఎన్నికల రెండు నెలల ముందు నుంచి పెద్ద ఎత్తున ప్రచారాల్లో కూడా ఇద్దరు ముందుకు సాగారు. కావలిలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి గట్టి బలమైన కేడర్ కూడా ఉంది వైసీపీ తరఫున. పలు మండలాల్లో ఆయనకు గట్టి కేడర్ కూడా సపోర్ట్గా ఇప్పటివరకు నిలబడ్డారు. సో ఈసారి మాత్రం ఎలాంటి పరిస్థితి ఉంటుందనేది అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. కానీ కొంతమేర ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉందనేది మాత్రం గ్రౌండ్ రిపోర్ట్లో తేటతెల్లమవుతోంది. ఇక తర్వాత చూద్దాం సూళ్లూరుపేట. సూళ్లూరుపేటలో కిలివేటి సంజీవయ్యకి జగన్మోహన్ రెడ్డి వైసీపీ తరఫున టికెట్ ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి తెలుగుదేశం పార్టీ నుంచి చూసుకుంటే సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిని పోటీకి నిలబెట్టారు. డాక్టర్ నెలవల విజయశ్రీకి ఇక్కడ చంద్రబాబు నాయుడు టికెట్ని అయితే ఇవ్వడం జరిగింది. ఆమె గట్టిగానే పోటీకి నిలబడ్డారు. అయితే మాజీ ఎంపీ సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుబ్రహ్మణ్యం కుమార్తె ఆమె తిరుపతిలో డాక్టర్గా కూడా కొనసాగుతూ ఉన్నారు. ఆమెకి ఇక్కడ టికెట్ని ఇవ్వడం జరిగింది. పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొన్నారు. సో కుటుంబ సభ్యులందరూ కూడా సూళ్లూరుపేటలో ఈసారి పరిస్థితి ఎలా ఉంటుందనేది చూస్తే కొంతమేర టీడీపీకి పాజిటివ్ పవనాలు కనిపిస్తున్నాయి అనేది ఇక్కడ ఒక చర్చ అయితే సాగుతోంది. తొలిసారి మహిళా అభ్యర్థిని నిలబెట్టడం కూడా ఇక్కడ కొంతమేర తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ అనేది కనిపించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది గ్రౌండ్ రిపోర్ట్లో. ఇక తర్వాత చూద్దాం గూడూరు సెగ్మెంట్. గూడూరు సెగ్మెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేరిగా మురళీధర్కి అవకాశం ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి ఆయన అత్యంత దగ్గర ఉండే వ్యక్తిగా పేరు సంపాదించుకున్నారు. సో పార్టీకి కమిట్మెంట్ ఉన్న లీడర్గా ఉన్నారు. సో మేరిగా మురళీధర్కి జగన్మోహన్ రెడ్డి టికెట్నిస్తే టీడీపీ తరపున పాసం సునీల్ కుమార్కి టికెట్ని ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో ఈసారైనా ఖచ్చితంగా గెలుపు కోసం గట్టి ప్రయత్నాలు అయితే చేశారు సునీల్ కుమార్. ఇద్దరి మధ్య గట్టి పోటీ అయితే జరిగిందనే చెప్పాలి. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన కేడర్ ఉంది. ముఖ్యంగా బీసీ ఎస్సీ ఓటు బ్యాంక్ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట ఉందనేది ఇటు టీడీపీ సర్వేల్లో కానీ వైసీపీ సర్వేల్లో కానీ తేటతెల్లమైంది. సో అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం వరప్రసాద్ ఇక్కడ పోటీ చేసి గెలుపొందడం జరిగింది. ఆయన పార్టీ తర్వాత మారిపోయారు. ఎంపీ అభ్యర్థికి ఇప్పుడు బీజేపీ తరపున ఆయన పోటీ చేయడం జరిగింది. సో ఆ తర్వాత మురళీధర్కి టికెట్ ఇవ్వడం, జగన్మోహన్ రెడ్డి ఆయనకి పూర్తి మద్దతుగా నిలబడడంతో ఆయన ఇక్కడ పోటీ చేయడం జరిగింది. సో ఇక్కడ కొంతమేర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హెడ్జ్ కనిపిస్తోందని చెప్పుకోవాలి. తరువాత జిల్లాలో కీలక సెగ్మెంట్ కొవ్వూరు. నల్లపరెడ్డి కుటుంబం నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పోటీ చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున. సో ఆయన ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకే మరోసారి జగన్మోహన్ రెడ్డి టికెట్ని ఇవ్వడం జరిగింది. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు ముగ్గురు నాయకుల పేర్లు వినిపించినా సరే వేమిరెడ్డి కుటుంబం నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి చంద్రబాబు నాయుడు టికెట్ని ఇవ్వడం జరిగింది. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారి వైసీపీ నుంచి టీడీపీలోకి రావడం జరిగింది. టీడీపీలో వచ్చిన తర్వాత ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇటు భార్య ప్రశాంతి రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. సో ఇద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ అయితే కొనసాగింది. ఇక్కడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలంగా ముందుకు తీసుకువెళ్లారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఇక్కడ కూడా కొంతమేర ఎడ్జ్ అనేది వైసీపీకి స్పష్టంగా కనిపిస్తోంది. సో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వర్గం, ఆయన కుటుంబానికి సపోర్టుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈసారి కూడా భారీ మద్దతు ఆయనకి ఇచ్చారనేది గ్రౌండ్ రిపోర్ట్లో తెలుస్తోంది. ఆ తర్వాత చూద్దాం జిల్లాలోనే కీలకమైన సెగ్మెంట్లు నెల్లూరు సిటీ అలాగే Nellore rural. So Nellore city నుంచి చూసుకున్నట్లయితే ఇక్కడ మైనార్టీ వర్గానికి సంబంధించి మహమ్మద్ ఖలీల్ అహ్మద్కి జగన్మోహన్ రెడ్డి టికెట్ని ఇవ్వడం జరిగింది వైసీపీ తరపున. సో టీడీపీ తరపున చంద్రబాబుకు అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి నారాయణ అధినేత పొంగూరు నారాయణకు అవకాశం ఇచ్చారు. సో గతంలో కూడా ఆయనే పోటీ చేశారు, ఇప్పుడు కూడా టీడీపీ తరపున పొంగూరు నారాయణ పోటీ చేయడం జరిగింది. సో మహమ్మద్ ఖలీల్ అహ్మద్ వైసీపీ తరపున పోటీ చేస్తే నారాయణ ఇటు టీడీపీ తరపున పోటీ చేశారు. మైనార్టీ ఓటు ఇక్కడ కీలకం అవబోతోంది. ముఖ్యంగా ఇక్కడ కూటమిలో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి వెళ్లడంతో వారికి మైనార్టీ ఓటు బ్యాంకు కలిసి వస్తుందా రాదా అనేది కూడా ఇక్కడ పెద్ద ఎత్తున చర్చ సాగింది. మొత్తానికి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ప్రస్తుతం అనిల్ ఉన్నారు. సో ఆయన ఎంపీగా వెళ్ళిపోవడంతో ఖలీల్ అహ్మద్కి జగన్మోహన్ రెడ్డి టికెట్నిచ్చారు. అనిల్ వర్గం కూడా పూర్తిగా మహమ్మద్ ఖలీల్ అహ్మద్కి పూర్తి మద్దతు ఇచ్చిందనేది కూడా గ్రౌండ్ రిపోర్ట్లో తెలుస్తోంది. సో పొంగూరు నారాయణ, ఖలీల్ అహ్మద్ మధ్య టఫ్ ఫైట్ అయితే కొనసాగిందని చెప్పాలి. ఇక్కడ అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మరో సెగ్మెంట్ Nellore rural. So ఇక్కడ చూసుకున్నట్లయితే ఆదాల ప్రభాకర్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ టికెట్ ఇవ్వడం జరిగింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీ తరఫున టికెట్ పొందారు. సో రివర్స్ అయిందని చెప్పుకోవాలి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. తర్వాత పలు కారణాలతో వైసీపీని వీడి టీడీపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. టీడీపీ తరఫున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి చంద్రబాబు నెల్లూరు రూరల్ టికెట్ ఇచ్చారు. ఇక ఎంపీగా ఉన్న ప్రభాకర్ రెడ్డి ఈసారి నెల్లూరు రూరల్ నుంచి ఎమ్మెల్యేగా నిలబడడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఉన్న చరిష్మా, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, ఆయనకు ఉన్నటువంటి పేరు కూడా ఈసారి రూరల్లో మెజారిటీ ఓట్లు ఆయన వైపు మళ్ళేలా చేశాయని కూడా గ్రౌండ్ రిపోర్ట్లో తెలుస్తోంది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వైసీపీ వర్గం అంతా దూరం అవ్వడం కూడా ఈసారి ఆయనకి కొంతమేర మైనస్ అనేది చెప్పుకోవచ్చు. ఇక తర్వాత ఉదయగిరి చూద్దాం. ఉదయగిరి చూసినట్లయితే మేకపాటి కుటుంబానికి ఇది కీలకమైన సెగ్మెంట్. మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఇక్కడి నుంచి వైసీపీ తరఫున పోటీ చేశారు. అలాగే టీడీపీ తరఫున కాకర్ల సురేష్ పోటీ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున కాకర్ల కుటుంబ సభ్యులు ఇక్కడ సురేష్కి మద్దతుగా నిలబడి ఎన్నికల ప్రచారంలో ఉన్నారు. మేకపాటి కుటుంబం నుంచి ఆయన వర్గీయులందరూ కూడా రాజగోపాల్ రెడ్డి గెలుపు కోసం కష్టపడి పనిచేశారు. అయితే ఇక్కడ మేకపాటి రాజగోపాల్ రెడ్డికే కొంచెం ఎడ్జ్ అనేది కనిపిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గ్రౌండ్ లెవెల్లో పాజిటివ్ రిపోర్ట్సే వస్తూ ఉన్నాయి. చెప్పాలంటే ఉదయగిరిలో మేకపాటి కుటుంబానికి తిరుగులేదని అంటూ ఉంటారు. సో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు. తర్వాత కుటుంబ పరిస్థితులు, రాజకీయంగా ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల ఆయన వైసీపీ నుంచి దూరం అయిపోయారు, టీడీపీకి మద్దతుగా వెళ్ళిపోయారు. సో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి ఇటు టీడీపీ కూడా టికెట్ ఇవ్వలేదు, ఆయన ఇటు పోటీకి దూరం అయిపోయారు. సో మొత్తానికి మేకపాటి రాజగోపాల్ రెడ్డికి జగన్ టికెట్ ఇవ్వడం జరిగింది. ఉదయగిరిలో కూడా టఫ్ ఫైట్ కొనసాగినా ఎడ్జ్ మాత్రం మేకపాటి కుటుంబంలో రాజగోపాల్ రెడ్డికే కనిపిస్తోంది. ఇక ఆత్మకూరు చూద్దాం. ఆత్మకూరు సెగ్మెంట్ కూడా మేకపాటి కుటుంబానికి కంచుకోటగా మారిపోయింది. మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. సో ఆనం రామ్ నారాయణ రెడ్డికి ఈసారి ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. వైసీపీ తరఫున విక్రమ్ రెడ్డికి జగన్ టికెట్ ఇవ్వడం జరిగింది. మేకపాటి గౌతమ్ రెడ్డి ఆయన మరణించిన తర్వాత బైపోల్లో ఆయన సోదరుడు విక్రమ్ రెడ్డి ఇక్కడ గెలుపొందడం జరిగింది. సో ఆయన అప్పటి నుంచి ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. సో ఆత్మకూరులో మరోసారి విక్రమ్ రెడ్డికే టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. సో ఆనం కుటుంబం కూడా రాజకీయంగా పేరున్న కుటుంబం జిల్లాలో. సో ఆనం రామ్ నారాయణ రెడ్డి టీడీపీలోకి వెళ్ళిపోయారు. టీడీపీలోకి వెళ్ళిన తర్వాత ఆయనకి ఇక్కడ టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. వెంకటగిరిలో ఆనం రామనారాయణ రెడ్డి గెలిచారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆ తర్వాత ఆయన పార్టీని వీడి టీడీపీకి దగ్గరకు వచ్చారు. సో ఆత్మకూరు సెగ్మెంట్ ఈసారి టీడీపీ తరఫున ఆనం రామనారాయణ రెడ్డికి టికెట్ ఇచ్చారు. సో ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ కొనసాగుతున్నా ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి. ఇటు మేకపాటి కుటుంబానికి, ఆనం కుటుంబానికి ఇద్దరికీ కూడా రాజకీయంగా పేరు ఉంది. అలాగే వర్గాలు కూడా బలంగానే నిలబడుతూ ఉంటాయి. సో ఆనం కుటుంబం ఏ పార్టీలో ఉన్నా ఆయన వర్గానికి కూడా సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. వేలాది మంది కార్యకర్తలు కూడా మద్దతు ఉంటారు. సో అది కూడా అంత ఈజీగా గ్రౌండ్ రిపోర్ట్లో చెప్పలేని పరిస్థితి. ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ అయితే ఉంది. విక్రమ్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి మధ్య ఫలితాన్ని అంత ఈజీగా చెప్పలేం. ఇక తర్వాత మరో సెగ్మెంట్ వెంకటగిరి చూద్దాం. జిల్లాలో మరో కీలకమైన సెగ్మెంట్ ఇది. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చారు. ఆనం రామనారాయణ రెడ్డి ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఆయన తర్వాత టీడీపీలోకి వెళ్ళిపోవడం, ఆయనకి ఆత్మకూరు టికెట్ ఇవ్వడం జరిగింది. సో వెంకటగిరిలో వైసీపీ తరఫున నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తే, తెలుగుదేశం పార్టీ తరఫున ముందు కురగండ్ల లక్ష్మీప్రియ అంటే కురగండ్ల రామకృష్ణ కుమార్తెకి టికెట్ ఇచ్చారు. తర్వాత కురగండ్ల రామకృష్ణకి టికెట్ అనౌన్స్ చేశారు, బీఫామ్ ఇవ్వడం జరిగింది. సో ఇద్దరి మధ్య గట్టి పోటీ అయితే జరిగింది. సో ఇక్కడ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి కురగండ్ల రామకృష్ణకు మధ్య చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా పలు గ్రామాల్లో గట్టి పోటీ అయితే జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టీడీపీకి మధ్య ఎడ్జ్ అయితే అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. ఫలితాన్ని అంత ఈజీగా ఇక్కడ జడ్జ్ చేయలేమని చెప్పుకోవాలి. గట్టి పోటీ అయితే ఇద్దరి మధ్య కనిపిస్తుంది. ఎవరు గెలిచినా భారీ మెజారిటీ మాత్రం ఖచ్చితంగా ఉండదనేది కూడా స్పష్టంగా తెలుస్తోంది. ఇక మరో సెగ్మెంట్ సర్వేపల్లి. సర్వేపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి నిలబడితే, ఇటు మాజీ మంత్రి అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి టీడీపీ తరపున నిలబడడం జరిగింది. చంద్రబాబుకు నెల్లూరు జిల్లాలో కీలకమైన నాయకుడు, పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచో క్రియాశీలకంగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నిలబడడం జరిగింది. ఇద్దరి మధ్య రాజకీయంగా ఎంతో వైరం ఉంది. సో కానీ గెలుపులు మాత్రం కాకాని గోవర్ధన్ రెడ్డిని ఎక్కువ పలకరిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఎన్నికల ప్రచారం గట్టిగానే సాగింది. మొత్తానికి కాకాని గోవర్ధన్ రెడ్డికే మరోసారి ఎడ్జ్ అయితే కనిపిస్తోందనేది సర్వేపల్లి ఎన్నికల గురించి గ్రౌండ్ రిపోర్ట్లు అయితే చర్చ సాగుతుంది. మొత్తానికి నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. భారీ మెజారిటీలతో ఇక్కడ నాయకులు గెలుపొందారు. సో బలమైన కేడర్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్లు ముందుకు సాగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా మార్పులు జరిగాయి. కీలకమైనటువంటి నాయకులు కూడా పార్టీలు మారడం జరిగింది. సో పలువురు అభ్యర్థులు వేరే ప్రాంతాలకు వెళ్ళి పోటీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ చాలా కీలకమయ్యాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా ఈసారి విజయసాయిరెడ్డి నెల్లూరు నుంచి పోటీ చేస్తే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోటీగా టీడీపీ తరఫున ఎంపీగా నిలబడడం కూడా ఈసారి చర్చకు తావిస్తోంది. సో మొత్తానికి భారీ ఓటింగ్ అయితే గతంలో కంటే మంచి ఓటింగ్ అయితే జరిగింది. పలు గ్రామాల్లో గతంలో కంటే నాలుగు నుంచి ఏడు శాతం మధ్య పోలింగ్ శాతం కూడా పెరిగింది. సో నెల్లూరు జిల్లా ఈసారి ఎన్నికల ఫలితాల్లో ఎవరికి మద్దతుగా నిలుస్తారు ఇక్కడ ప్రజలు అనేది కూడా ఒక గ్రౌండ్ రిపోర్ట్లో ఒక క్లారిటీ అయితే వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మరోసారి ఇక్కడ మెజారిటీ కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో పదికి పది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉన్నది. కానీ గ్రౌండ్ రిపోర్ట్ ప్రకారం ఆరు నుంచి ఏడు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎంపీ సెగ్మెంట్లో కూడా నువ్వా నేనా అన్న రేంజ్లో విజయసాయిరెడ్డికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి గట్టి పోటీ అయితే జరిగింది. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ట్రస్ట్ ద్వారా చేసినటువంటి కార్యక్రమాలు కూడా ప్రజల్లో బలంగా ఉన్నాయి కాబట్టి అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి. ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ అయితే కొనసాగిందనే చెప్పాలి. ఇటు సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డిపై అభిమానం, ఇవన్నీ విజయసాయిరెడ్డికి ఓటు బ్యాంక్ మరిల్నా ఇటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఉన్నటువంటి చరిష్మా, ఆయన సింగిల్గా ఆయన చేస్తున్నటువంటి వ్యాపారం ద్వారా ఆయన సంపాదించిన డబ్బుతో ట్రస్ట్ కార్యక్రమాలు చేయడం, సో ఇవన్నీ కూడా ఆయనకు చాలా బలంగా మారాయి.